హాయ్ అండి, welcome to my channel.
హాయ్ అండి, అందరికీ welcome to my channel.
This is Chitti Satish.
This is Chitti Satish. అయితే ప్రజెంట్ అయితే వీడియో ఓన్ వాయిస్ పెట్టాను, అది రన్ అవుతుంది చూడండి.
అయితే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి.
ఎలా ఉంది, ఇలా బాగుందా, వాయిస్ ఓవర్ ఇస్తే బాగుందా అనేది చూసి అయితే నాకు చెప్పండి.
నా వీడియో మీకు ఏదైనా యూస్ఫుల్ అనిపించినా కానీ నాకైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. ప్రజెంట్ నేను ఈరోజు ఓన్ వీడియో అంటే I mean అంటే డైరెక్ట్గా వాయిస్ ఓవర్ ఇచ్చిన వీడియో పెడతామని ట్రై చేస్తున్నాను అనమాట. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అంతే, ఫైవ్ థర్టీ అవుతుంది. ప్రజెంట్ ఈరోజు రెండు రెసిపీస్ చేస్తున్నా, అవి కూడా ఎలా ఏంటి అనేది చూపిస్తా అనమాట. వీలైనంత వరకు వీడియో కవర్ చేయాలనే చూస్తున్నా నేను. అయితే ఏంటి ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ప్రజెంట్ మార్నింగ్ బెండకాయ కర్రీ చేసా. అయితే చికెన్ ఉందన్నమాట ఇంట్లో కొంచెం ఉంది, దాన్ని ఎలా చేయాలని ఆలోచిస్తున్నా. కొంచెం నాకు ఒకటి వచ్చింది, ఒక ఐడియా వచ్చింది. మా బావకేం చికెన్ తినబుద్ధి కావట్లేదంట, బోర్ కొట్టిందంట చికెన్ తిని తిని తిని. మరి చికెన్ ఉంది సండే దాకా ఫ్రిడ్జ్లో పెట్టాలంటే నచ్చట్లేదనమాట.
సండే దాకా ఫ్రిడ్జ్లో పెట్టడం ఎందుకులే.
నిన్న తెచ్చింది అది అనేసి ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అండ్ మా బావకేమో ఏం కర్రీ తెలుసా, ఎగ్ బుజ్జి అంట, వైట్ రైస్ విత్ ఎగ్ బుజ్జి అంట. అయితే సరేలే అని చేస్తాను. మేము చికెన్ తింటుంటే మళ్ళీ మా బావ కూరలు తింటుంటే నాకు నచ్చదనమాట. అందుకనేసి ఇక నేనే ఒక టూ కర్రీస్ చెప్పా. అందులో ఎగ్ బుజ్జి ఓకే అయిందనమాట. ఎగ్ బుజ్జి చేయకూడదు చాలా రోజులు అవుతుంది, మనం వీడియోలు కూడా పెట్టినో పెట్టలేదో తెలియట్లేదు. అందుకని అయింది దమ్ బిర్యానీ అండ్ ఎగ్ బుజ్జి కర్రీస్ చూపిద్దాం ప్రాసెస్. ఎలాగో సాలిపాప పడుకుంది ప్రజెంట్ అయితే, పడుకోబెట్టాలా ఎలాగో కొంచెం పని ఎక్కువ ఉంది కదా అని పడుకోబెట్టా అనమాట. ఇక చూద్దాం, స్టార్ట్ చేద్దాం ఇప్పుడే. ఎందుకంటే టూ కర్రీస్ కదా, టూ కర్రీస్ టూ రైసెస్, అందుకని ఎంత టైం పట్టిద్దో తెలియదు. అటు పనులు చేసుకుంటూ సాలి పాపను చూసుకోవాలి. నాకు పనులు ఉన్న రోజే తొందరగా లేస్తుంది తెలుసా మా సాలి పాప. పని లేని రోజు బాగానే పడుకుంటుంది, అప్పుడు నాకు బోరు కొట్టిద్ది. ఈరోజు నాకు పని ఉంది కానీ పొద్దున్న నుంచి పడుకోవట్లేదు. ఒక బ్యాంగిల్ చేసినాం, కొంచెం గింత చేసినాం అంతే. బ్యాంగిల్ అమ్మ బ్యాంగిల్స్ చేద్దాం అనుకునే లోపు ఏదో ఒక అంటే ఏదో ఒక రీజన్తో మేము ఫుల్ బిజీ అయిపోతున్నాం అనమాట. పూజ అయితేంది నేనైతేంది. మేబీ ఫస్ట్ టైం అనుకుంటా నేను ఇలా కెమెరా ముందు పెట్టుకొని మాట్లాడడం అయితే ఫస్ట్ టైం నాకైతే. ఈ వీడియో ఎలా ఉంటుంది ఏంది అనేది చూద్దాం. ప్రజెంట్ నాకు కూడా ఏం లేదు, ఏం ప్రిపరేషన్ చేయలేదు, చేసుకుంటూ పోవాలి. ఎట్లా ఉంటుంది అనేది ఖచ్చితంగా మీరు నాకు కామెంట్ రూపంలో తెలపండి ఖచ్చితంగా. నాకైతే ప్రజెంట్ బాగానే అనిపిస్తుంది. అంటే మైండ్లో ఇన్ని ఉన్నాయన్నమాట, ఎట్లా చేయాలి ఏంది ఎట్లా వస్తుంది. దమ్ బిర్యానీ ఎక్కువ చేయము, మా బాబాకి మా బావకి ఇష్టం ఉండదన్నమాట. సో దమ్ బిర్యానీ ఎక్కువ చేయను, మామూలుగా బగారా రైస్ ఇదే చేస్తా. కానీ అప్పుడెప్పుడు అమాసల జమానా కాలంలో ఎగ్ దమ్ బిర్యానీ చేస్తే మా బావకు నచ్చలేదు. అంటే ఆయన మిక్స్ అయితే తినడనమాట, సపరేట్ సపరేట్ అయితే తింటాడు. ఇప్పుడు ఈ వీక్లో నాది చికెన్ తినడం ఇది ఫోర్త్ టైం అనుకుంటా. సండే తిన్నా, మండే తిన్నా, వెన్స్డే ఫోర్త్ టైం కరెక్ట్ గుర్తులేదు, కానీ ఈ రోజుతో నాలుగోసారి నేను చికెన్ తిన్నాం. అమ్మా అనుకున్నా తెలుసా. నాకు తెలిసి ఇదేనేమో నేను నా లైఫ్లో ఇన్ని ఒకే వీక్లో ఇన్నిసార్లు చికెన్ తినడం అనేది. చూద్దాం, మరీ లెంత్ అవుతుంది. మా బావ ఏందో రీల్స్ పంపిస్తుండనమాట, ఏం చూసిండో ఏమో రీల్స్ పంపిస్తుండు, కర్రీ ఇట్లా చేసుకోవాలి అట్లా చేసుకోవాలని పంపిస్తుండో ఏమో. డైలీ తెలుసా మాకు రెండు మూడు కర్రీలు అవుతున్నాయి, అట్లా అయిపోతుంది అనమాట. ప్రజెంట్ మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? బాయ్, మళ్ళీ కలుసుకుందాం. అంటే వీడియో కంటిన్యూ అవుతుంది, బాయ్ అంటే బాయ్ కాదు, వీడియో కంటిన్యూ అవుతుంది. ప్రాసెస్ చూపిస్తా, వచ్చేసేయండి. ఈలోపు టీవీలో ఏదో ఒకటి పెట్టుకొని ప్రాసెస్ చూద్దాం.
అయితే ఇక్కడ చూపించుకుని ఇవి ఇక్కడవన్నీ చెప్పాను కదా, దమ్ బిర్యానీకి అండ్ ఎగ్ బుజ్జి కర్రీ కోసం అనమాట. ఇవన్నీ పచ్చిమిర్చి, అది ఎగ్ బుజ్జి కర్రీ వచ్చేసి పచ్చిమిర్చితో పచ్చిమిర్చితో అనమాట చేసేది. ఇప్పుడు ఎగ్ బుజ్జి కర్రీ ప్రాసెస్ చూపి చూపిస్తున్నాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే ఆనియన్ ఎంత చిన్నగా అంటే అంత చిన్నగా కట్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని అవి మంచిగా మగ్గాలన్నమాట. ఎంత మగ్గితే అంత మంచిది. అలా అని మళ్ళీ గోల్డెన్ బ్రౌన్ వచ్చినా బాగోదన్నమాట. ఇక్కడ పసుపు సాల్ట్ వేసుకుంటున్నా కొంచెం తొందరగా మగ్గాలని. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నా. ఇంక ఎగ్స్ పలగొట్టుకోవడమే అనమాట. మనం కారం వేసేది ఏం లేదు కదా, అలా ఎగ్స్ని ఎగ్స్ని పలగొట్టుకోవడమే అనమాట. ఇది ఒక్కోడికే కదా అనేసి టూ ఎగ్స్ అయితే కొట్టా. మళ్ళీ సాల్ట్ వేస్తున్నా, అంటే అప్పుడు కొంచెం వేసా కదా, సో అందుకని వాటిని గిలా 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 తిప్పాలన్నమాట. ఇక నాన్ స్టాప్గా తిప్పాలి. తిప్పితే ఇక అలా వస్తుంది అనమాట. ఇంకా బాగా తిప్పాలి. తిప్పిన తర్వాత ఎమ్మటే ఇంకా పచ్చిమిర్చి కూడా వేయాలన్నమాట. ఆ ఎగ్ అంతా స్మెల్ అంతా పచ్చివాసన పోయేలో పోయినాక పచ్చిమిర్చి వేయాలి. ఇక్కడ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ ప్రాసెస్ చూపిస్తున్నాను, చూసేసేయండి. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ఆయిల్ వేసుకున్న సేమ్ యథావిధిగా ఆనియన్స్ వేసుకుని అవి మగ్గినాక చికెన్ వేస్తున్నాను అనమాట. నేను ఇది చేయడం అయితే ఫస్ట్ టైమే, ఎందుకంటే మేము చాలా అంటే చాలా తక్కువ చేస్తాం. ఇవన్నీ మంచిగా ఆ వాటర్లోనే మగ్గిపోయినాక తర్వాత ఇంకేమైనా ఐటమ్స్ వేసుకుంటే వేసుకోవడం అనమాట. ప్రజెంట్ అయితే అవి అలా మగ్గుతూ ఉంటా ఉంటాయి, చూసేసేయండి. మగ్గుతూ ఉంటే మంచిగా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది మన ఇంట్లోదే కాబట్టి కొంచెం వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ రైస్లో కూడా బగారా రైస్ లాగా చేస్తాం కదా, కొంచెం దాన్ని దాంట్లో కూడా వేస్తా కాబట్టి దీనికి కొంచెం వేస్తున్నా. ఇది ఆల్మోస్ట్ త్రీ మెంబర్స్ తినొచ్చు, మేము కూడా అంతే త్రీ మెంబర్స్ని తినేసినాం అనమాట, మా బావ కాదు.
సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు. ఇక సాల్ట్ కారం అయితే ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే మా స్పైసీకి తగ్గట్టు వేసుకున్నాను అనమాట. ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా, ఎందుకంటే చికెన్ కూడా తక్కువ ఉంది కదా, అందువల్ల మళ్ళీ ఎక్కువ వేసుకున్నాం అనుకో స్పైసీస్ ఎక్కువైతే తినలేము మళ్ళీ. ఇక్కడ వచ్చేసి బగారా రై బగారా రైస్ ప్రాసెస్ చూపిస్తున్నాను. ఆయిల్ వేసుకున్న, ఆయిల్ పెట్టుకొని ఇంకా మసాలా స్పైసెస్ ఉంటాయి కదా అవన్నీ వేసుకున్నాను అనమాట. ప్రజెంట్ నాకు అక్కడ ఉన్న వేసుకున్నా, లేనివి అయితే మీ ఇష్టంగా మీ దగ్గర ఉన్న వేసుకోండి, లేనివి స్కిప్ చేసేసేయండి. దాంట్లోనే ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న ఆనియన్ అయితే వేస్తా. కరివేపాకు కూడా యాజ్ యూజువల్, కరివేపాకు కొత్తిమీర ఇవైతే యాజ్ యూజువల్ అనమాట. ఇక్కడ కొంచెం మగ్గిని అనిపించింది అనమాట. మగ్గినాక కొంచెం గ్రేవీ కావాలనుకునేసి నేను టమాటో వేస్తున్నాను అనమాట. రెండు మీడియం సైజ్ టమాటాలు అయితే తీసుకున్నా, మంచిగా గ్రేవీ వచ్చింది, మంచిగా ఉంటుంది అనమాట. మనకి ఇంకా కారం తగ్గించినప్పుడు కొంచెం గ్రేవీ కావాలి, కొంచెం అందరు గ్రేవీ లేకపోయినా తినలేస్తారు, మాకు కొంచెం గ్రేవీ లాగా కావాలి అనేసి జ్యూసీ జ్యూసీ వచ్చేదాకా మగ్గించుకోవడమే అనమాట. నెక్స్ట్ ఇక్కడ అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి సాల్ట్ వేస్తా. అవి కొంచెం మగ్గగానే ఇంకా దీంట్లో రైస్ని ఇలా పోస్ చేసినాక అవి కొంచెం మగ్గేటప్పటికి ఇక ఒకసారి కలుపుకోవాలన్నమాట. లేదు అంటే అడుగంటిపోయిద్ది కదా రైస్ కుక్కర్ కదా. సో అందుకని ఇప్పుడు కొత్తిమీర ఇవన్నీ వేస్తున్నా అనమాట. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అనమాట. ఇంకా వాటర్ మనం రైస్కి దగ్గరనే వాటర్ తీసుకోవాలి. ఆల్రెడీ మీరు చూసినట్టయితే ఒక గ్యాస్ మీద ఒక పక్కన వైట్ రైస్ పెట్టేసా అనమాట. ఇది వచ్చేసి ఇక దమ్ బిర్యానీ ప్రాసెస్ కదా, దానికి సంబంధించి అనమాట. ఇంకా అలా అయితే ఉంది ప్రజెంట్ నాది స్ట్రక్చర్, I mean pro bagara rice process. ఇక్కడ మగ్గిపోయిన చూసారా టమాటాలు, చాలా వీలైనంత వరకు మగ్గించుకోండి, మగ్గించుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ కారం యాడ్ చేస్తున్నాను అనమాట. ఇక మనం అక్కడ ఇదే ఫైనల్ అనమాట. కారం యాడ్ చేసి మసాలా స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవడమే. ఎంత అంటే అంత మస్తు ఉందన్నమాట. అసలుకి చాలా అంటే చాలా బాగుంది. మేము దీని కాంబినేషన్ ఇంకా షవర్మా అలాంటివి ఏం చేసుకోలేదు, మేము డైరెక్ట్గా ఇక దాంతోనే తినేసినాం. పెరుగుంది అండ్ లాస్ట్లో పెరుగు యాడ్ చేసుకొని తినేసినాం అనమాట. కానీ మస్తు అంటే మస్తుగా అదిరిపోయింది. ఇంకా నేను ఇది హరీ బరీగా చేశాను అనమాట, ఎందుకంటే మా సాలి పాప ఏడిపిస్తుంది, టైం చాలా లెంతీ అయింది. ఇంకా దానివల్ల మా వాళ్ళు ఏంటంటే వేడి వేడితే తింటారు, చల్లారితే తినరనమాట. ఇది ఒక్కటి మాకు మెయిన్. మేము ఫస్ట్ నుంచి కూడా అంతే, అక్కడ పొగలు వస్తుంటేనే ఇక్కడ తినడం స్టార్ట్ చేస్తాం. మాకు అదొక అలవాటు ఉంది బాగా. కొంచెం అందరం పొద్దున ఎప్పుడో వండినా కానీ ఎంత చల్లారినా కానీ తింటారు కదా, మేమైతేనేమో ఎప్పటికప్పుడే వండుకొని తింటాం అనమాట. స్టాకు పెట్టాం నైంటీ నైన్ పర్సెంట్ అయితే. అప్పుడు మా కళ్ళ ముందు వేడిగా ఇక మంచిగా ఉంటేనే తినాలనిపిస్తుంటుంది మాకు. ఇక్కడ ఎసరైతే మగ్గింది.
మగ్గిన తర్వాత ఇక రైస్ వేస్తున్నాను అనమాట. ఇది ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలు, మిగతా ట్వంటీ పర్సెంట్ మనం ఇక్కడ మళ్ళీ దీంట్లో వేసేసి మనం ఉడికిపిస్తాం అనమాట. ఇక్కడ వచ్చేసి నేను మసాలా మసాలా యాడ్ చేస్తున్నాను. చికెన్ మసాలా ఒకటి యాడ్ చేసినాను. నా స్పూన్ చూసుకున్నట్టయితే చిన్నగే ఉంటుంది, మరీ ఎక్కువైతే కాదు. అందులో ఒకటి ఇది మళ్ళీ మా సాలి పాపకు కూడా ఇదే పెట్టాలనుకుంటున్నాం అనమాట. అందువల్ల కొంచెం స్పైసెస్ అయితే చాలా వరకు తక్కువ వేసుకున్నా. చూసుకున్నట్టయితే ఇలా వచ్చింది నా కర్రీ అయితే. జ్యూస్ కావాలి అని I mean juicy జ్యూసీగా కావాలనుకున్నా కదా, అందుకనేసి నేను టమాటాలు యాడ్ చేసిన. ఇప్పుడు ఒక్క టమాటా కనిపిస్తలేదు, అంత మగ్గించుకున్నా అనమాట నేను టమాటాలను అయితే. మీరు కూడా మగ్గించుకోండి. ఇక్కడ ఇటు పక్కన చూసుకుంటే రైస్ కూడా అయిపోయింది, సెవెంటీ పర్సెంట్ కుక్ అయింది మంచిగా. దీంట్లో నేను బాస్మతి బియ్యం కూడా కలిపాను, మీరు నార్మల్ బియ్యమైనా కలుపుకోవచ్చు. ఇంకా ఒక లేయర్ వరకు కొంచెం చికెన్ కర్రీని తీసేసి ఒక లేయర్ వరకు అయితే నేను ఇక్కడ చికెన్ యాడ్ చేస్తాను, అంటే రైస్ యాడ్ చేస్తాను అనమాట. చికెన్ అలా పక్కకు తీసాను. ఒక లేయర్ కింద కొంచెం కింద చికెన్ నుంచి రైస్ వేసి మళ్ళీ రైస్ మీద చికెన్ వేసి మళ్ళీ రైస్ వేయాలన్నమాట. దీనికి ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసుకోవచ్చులే కానీ మాకు అవన్నీ ఏం నచ్చవు, అదొక లెంతీ ప్రాసెస్. అందువల్ల నేను ఆనియన్స్తో పని లేకోకుండా ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ అంటే అది కొంచెం ఎక్కువ ప్రాసెస్ పట్టిద్ది, మా పాప ఇసుకిస్తుంది, ఇంక అందువల్ల నేను అవేం పెట్టదలుచుకోలేదు. ఫైనల్గా అయితే అవుట్పుట్ ఇలా వచ్చింది, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఖచ్చితంగా ట్రై చేయాలనుకున్న వాళ్ళైతే ట్రై చేయండి. మా సాలి పాప కూడా తినేసింది, పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు పెట్టుకునే వాళ్ళకు. Thank you for watching. నా వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే ఎండ్ వరకు చూసేసేయండి. ఎగ్ దమ్ బిర్యానీ.